Tollywood యాక్టర్స్లో one of the character artist Subbaraju గారు. ఈ పేరు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఎన్నో బ్యూటిఫుల్ చిత్రాల్లో ఎన్నో క్యారెక్టర్లో నటించి ఎంతో గుర్తింపు దక్కించుకున్న సుబ్బరాజు గారు సపోర్టింగ్ రోల్స్లోనూ కమెడియన్గా, విలన్గా ఎన్నో చిత్రాల్లో నటించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే సుబ్బరాజు గారు ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో కెరియర్లో చాలా బిజీగా ఉన్నారనే చెప్పుకోవచ్చు. సుబ్బరాజు గారు ప్రతి ఇంటర్వ్యూలోనూ పెళ్లిపై తనకి ఎలాంటి ఒపీనియన్ లేదంటూ చెప్పుకొచ్చారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ని షేర్ చేస్తూ ఉంటారు సుబ్బరాజు గారు. సడన్గా ఈరోజు తన పెళ్లి ఫోటోలతో సర్ప్రైజ్ ఇచ్చారనే చెప్పుకోవచ్చు. నలభై ఏడేళ్లకి పెళ్లి పీటలు ఎక్కారు సుబ్బరాజు గారు. అయితే ఈ నిన్న ఫ్లోరిడాలో సుబ్బరాజు గారు స్రవంతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఆమె ఒక డాక్టర్. వీరి పెళ్లి ఫొటోస్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ సుబ్బరాజు గారు ఫైనల్లీ హిచ్డ్ అనే క్యాప్షన్ని యాడ్ చేశారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళ అభిమానులంతా కంగ్రాచులేషన్స్ మరియు సర్ప్రైజ్కి గురయ్యామంటూ తెలియజేస్తున్నారు. కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అలాగే సుబ్బరాజు గారికి విష్ చేయాలంటే కమెంట్ రూపంలో విష్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సుబ్బరాజు గారి పెళ్లిపై మీ ఒపీనియన్ కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.